ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు kumbhrashi వారికి ఏ విధంగా ఉంటాయి, ఒక పెద్ద సమస్య తీరబోతుంది. అయితే ఎటువంటి సమస్య మీకు ఈ రోజు దినఫలాల్లో తీరబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే kumbhrashi వారి యొక్క kumbhrashi వారు ఫలి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, అలాగే వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. ఇక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలని కానీ అస్సలు వదులుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చికొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ లక్షణాలు వీరి యొక్క జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వీరికి తీసుకొస్తాయి. తమ బంధాల గురించి కావచ్చు, బాధ్యతల గురించి కావచ్చు, ఇతరులకు చెప్పుకోవాలని అస్సలు అనుకోరు. బాధను అధికంగా మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేసి విఫలమవుతారు. అలాగే మధ్యవర్తిత్వానికి కూడా ముందు నిలుస్తారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. సాంకేతికత, విద్య, వైద్య, ఉద్యోగంలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైన వ్యాపారాల అనుభవాన్ని కలిగి ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో కనుక చూసినట్లయితే kumbhrashi వారి యొక్క జాతకం ప్రకారం ఆగస్టు పదిహేను శుక్రవారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే ఒక పెద్ద సమస్య తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ కుటుంబానికి సంబంధించింది కావచ్చు, లేదా వైవాహిక జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి సంబంధించింది కావచ్చు, కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, అంటే మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు.
ఒక పెద్ద సమస్య మిమ్మల్ని చాలా కాలంగా బాధ పెడుతూ ఉంది. ఆ సమస్యకు పరిష్కారం కోసం చాలాసార్లు మీరు అన్వేషించారు. కుటుంబ సభ్యులతో కూడా మనసు విప్పి ఈ సమస్య గురించి మీరు మాట్లాడలేకపోతున్నారు. అటువంటి ఒక పెద్ద సమస్య మిమ్మల్ని మానసికంగా ఎంతగానో చాలా కాలంగా నుండి కృంగదీస్తుంది. అటువంటి పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అంటే ఉదాహరణకి ఎవరైనా మీకు దాని గురించి సం సంబంధించిన మంచి అప్డేట్ని ఇవ్వడం కావచ్చు, లేదా ఇతరుల వ్యక్తుల గైడెన్స్ ద్వారా కానీ, లేదా ఇతరుల వ్యక్తుల యొక్క సలహాలు సూచనలు పాటించడం ద్వారా కానీ మీ యొక్క వ్యక్ వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అంటే కుటుంబానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సమస్య దానికి పరిష్కారం అనేది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా కాలం నుండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభించబోతుంది. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం. అయితే ముఖ్యంగా మిగిలిన అంశాలు చూసినట్లయితే గనక కుంభరాశి వారు చాలా కాలం క్రితం ఒక పెద్ద పనిని మధ్యలోనే వదిలివేశారు. అంటే అది మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన పని. ఆ పని పూర్తి చేయలేకపోతున్నారు. పూర్తి చేయాలని ఎన్నిసార్లు ఆ పని మొదలు పెట్టినా కానీ ఆ పని మీరు పూర్తి చేయలేకపోతున్నారు. ఎన్నో రకాల ఆటంకులు మీకు అడ్డంకులు నిలుస్తున్నాయి. అటువంటి పని పూర్తి చేస్తే అవకాశాలు ఈరోజు దినఫలాలు మీకు కనిపిస్తున్నాయి. చక్కటి అవకాశం మీ ముందుకు వస్తుంది. ఆ పనిని మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు మెలకువలు అయితే మీరు నేర్చుకోబోతున్నారు. వినియోగదారులు ఒకరు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన సూచనలు మీకు అందించడం జరుగుతుంది. ఇది మీకు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని సలహాలు మీరు ఎదుర్కోవాల్సిన ఉంటుంది. మీ యొక్క పై అధికారుల వల్ల మీరు మాట పడవలసిన పరిస్థితి కనిపిస్తుంది. మీరు చెయ్యని ఒక తప్పు మీపై మోపబడుతుంది. ఇది మిమ్మల్ని చాలా బాధ పెట్టేటువంటి అంశం. అలాగే పని ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. అయినప్పటికీ దీంట్లో మీకు అనుకూలమైనటువంటి అంశం ఏంటంటే మీకు మద్దతుగా కొంతమంది ఉద్యోగస్తులు నిలుస్తారు. అంటే మీరు ఏ తప్పు చేయలేదని మీ తరపున వారు వాదిస్తారు. అలాగే మీరు ఏదైనా వర్క్ ప్రెజర్గా ఎక్కువగా ఉన్నట్లయితే వారి యొక్క సహాయాన్ని కూడా తీసుకోగలుగుతారు. వారి యొక్క సహాయంతో ఆ పనిని కంప్లీట్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. బదిలీ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీరు దానికి సంబంధించినటువంటి శుభవార్తని కూడా ఈరోజు దినఫలాల్లో వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు చే చేస్తున్న వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈరోజు మీ యొక్క కార్యాలయం కార్యాలయంలో మీరు చేసేటువంటి ఒక పని ఒక మంచి పని కారణంగా చక్కటి గుర్తింపు అయితే మీరు పొందగలుగుతారు. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు చేస్తున్న వారికి కొంత ప్రతికూలత ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో, అంటే ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు చక్కటి అవకాశం మీ ముందుకు. దినఫలాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు నిత్యం శని భగవానుని ఆరాధించాలి. శని శ్లోకం పారాయణం చేయ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవాన్ని మీరు నిందించకూడదు. అలాగే శని భగవానుడికి తైలాభిషేకం చేయడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్త్రాలు కానీ కానీ లేదా పేదలకు దానం ఇవ్వడం మరెన్నో శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే అధిక స్థితి అనుమతిస్తే గనక ఒక దేశీయ గోమాతని దానం చేయండి. అవును, దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా కానీ అధిగమించడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ఎన్నో శుభకరమైన ఫలితాలని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.